Hi friends, welcome to my channel, your channel. Hero vishal ఏమైంది? ఒకప్పుడు కండలు తిరిగి ఎంతో ఎనర్జెటిక్ గా కనబడే vishal జనవరి ఐదవ తేదీ ఆదివారం చెన్నైలో జరిగిన మదగజరాజ ఈవెంట్ కు వచ్చిన vishal ఎవరు గుర్తుపట్టలేనంతగా బక్క చిక్కిపోయి నిలబడలేక మైక్ కూడా పట్టుకోలేక వణుకుపోతున్న చేయిని మాట్లాడలేకపోతున్న ఆయన్ను గమనించిన అభిమానులు ఇలా ఎందుకు అయిపోయారని, ఆయన ఆరోగ్య పరిస్థితి ఏమైందని భయపడ్డారు, బాధపడ్డారు. బాగా గమనిస్తే ఆయనకు హెల్త్ సివియర్ డ్యామేజ్ అయ్యిందని అర్థమవుతుంది. ఏ సినిమాలకు కూడా ఆయన సైన్ చేయలేదు. ఆయన ఆఖరి సినిమా రత్నం వయసు నలభై ఏడు సంవత్సరాలు. ఇంతటికి ఆయనకి అనారోగ్యానికి దారితీసిన కారణాలు ఏవి అనేది తెలుసుకుందాం. vishal కుటుంబం ఆంధ్రప్రదేశ్ నెల్లూరుకు చెందింది. కానీ ఆయన తండ్రి కొన్ని రోజులు ఆర్మీలో పనిచేశారు. తర్వాత వారు బెంగళూరుకు వచ్చి గ్రానైట్ బిజినెస్ చేస్తుండేవారు. vishal తండ్రి జీకే రెడ్డి, తల్లి జానకి. అప్పటికి వారికి ముగ్గురు పిల్లలు కలిగి ఉన్నారు. విక్రమ్ కృష్ణ రెండో వాడు vishal, సోదరి ఐశ్వర్య. తర్వాత వారు చెన్నైలో స్థిరపడ్డారు. vishal తన ప్రాథమిక విద్యను చెన్నై డాన్ బాస్కో స్కూల్లో పూర్తి చేశారు. తర్వాత లయోలా కాలేజీలో విజువల్ కమ్యూనికేషన్ డిగ్రీ పొందారు. vishal తండ్రి జీకే రెడ్డి పెద్ద కుమారుణ్ణి హీరోగా చేయాలని విక్రమ్ కృష్ణని హీరోగా పెట్టి ఆయనతో మూడు సినిమాలు నిర్మిస్తే అవి అతన్ని నిరాశపరిచాయి. ఇక రెండవ కుమారుడు vishal ని డైరెక్ట్ చేయాలనుకుని కొంతమంది పెద్ద దర్శకుల వద్ద అసిస్టెంట్ డైరెక్టర్ గా పనిచేసే సమయంలో హీరో అర్జున్ vishal ని గమనించి హీరోగా మంచి భవిష్యత్తు ఉందని వారి తండ్రి జీకే రెడ్డి గారికి చెప్పారు. ఆ తర్వాత రెండు వేల నాలుగులో చెల్లమే సినిమాతో హీరోగా అరంగేట్రం చేశారు. చెల్లమే ఈ సినిమా ద్వారా vishal హీరోగా పరిచయమయ్యారు. చెల్లమే సినిమాలోను vishal నటనకు ప్రేక్షకుల నుంచి మంచి స్పందన ఇచ్చారు. తద్వారా ఆయన తమిళనాట స్టార్డమ్ సాధించారు. చెల్లమే సినిమా తెలుగులో కూడా మంచి గుర్తింపు తెచ్చుకుంది. vishal తెలుగు ప్రేక్షకులకు కూడా అభిమానంగా మారారు. పందెం కోడి సినిమా vishal కెరీర్ లో మరో బ్లాక్ బస్టర్. ఈ చిత్రం ఆయన్ని మాస్ హీరోగా స్థాపించింది. మొదట ఈ సినిమా ఫ్లాప్ టాక్ తో నడిచిన రెండో వారం నుంచి కలెక్షన్ రూపంలో పుంజుకోవటంతో ఈ చిత్రం ఘన విజయం సాధించింది. ప్రేక్షకులు హృదయాలను ఈ చిత్రం సునాయాసంగా గెలుచుకుంది. పందెం కోడి vishal కెరీర్ లో మైలురాయిగా నిలిచింది. పూజ ఈ చిత్రం vishal కెరీర్ లో ఒక విధమైన ప్రేమ కథగా వచ్చినప్పుడు ప్రేక్షకులు దీనిని చాలా బాగా ఇష్టపడ్డారు. శృతి హాసన్ తో జంటగా vishal నటించిన ఈ చిత్రం రొమాంటిక్ ఎలిమెంట్లతో ఆకట్టుకుంది. పూజ సినిమా తెలుగు ప్రేక్షకులు కూడా మంచి స్పందన అందుకుంది. ఈ సినిమా ప్రేక్షకుల దృష్టి నిలిపేలా చేసింది. అభిమన్యుడు ఈ సినిమా vishal పెద్ద విజయాన్ని సాధించింది. అర్జున్ సర్జా విలన్ గా చేసిన పాత్రకు విమర్శకుల ప్రశంసలు దక్కాయి. సైబర్ భద్రత, డేటా ప్రైవసీ వంటి అంశాలు ఈ చిత్రం సునిశితంగా ప్రస్తావించింది. తెలుగులో అభిమన్యుడిగా విడుదలై ఈ చిత్రం బ్లాక్ బస్టర్ గా నిలిచింది. క్రైమ్ పై ప్రజలకు అవగాహన కలిగించడంతో పాటు తెలుగు ప్రేక్షకులను vishal నటన ఆకట్టుకుంది. పందెం కోడి టూ ఈ సినిమా అభిమానులు ఆకట్టుకోవటంలో సక్సెస్ అయింది. రొమాన్స్, యాక్షన్, కుటుంబ బంధాలను వేలవిస్తూ ఈ చిత్రం రూపొందింది. తెలుగులో పందెం కోడి టూ పేరుతో విడుదలైన ఈ చిత్రం బాగానే ఆడింది. vishal, Keerthy Suresh జంటగా తెలుగు ప్రేక్షకులను మెప్పించారు. లాఠీ ఈ సినిమా vishal అభిమానులు భారీ యాక్షన్ షోను అందించింది. ఆర్టీ నయన్ దర్శకత్వంలో యాక్షన్ మరియు పోలీస్ కథలు మేళవింపబడిన తీరు ప్రేక్షకులను ఆకట్టుకుంది. vishal మాస్ హీరోగా తన స్థానం మరింత పటిష్టం చేసుకున్నాడు. సెల్వరాజ్ పాత్ర కథలో కీలకంగా నిలిచింది. తెలుగులో లాఠీగా విడుదలైన ఈ సినిమా మంచి విజయం సాధించింది. vishal తన బలమైన పాత్రతో తెలుగు ప్రేక్షకులను అలరించాడు. vishal బలమైన నటనతో తమిళ, తెలుగు ప్రేక్షకులను హృదయాలను గెలుచుకున్నారు. ఆయన ప్రతిసారి వినూత్నమైన పాత్రలను ఎంచుకుంటూ తన నటనలో వైవిధ్యం చూపిస్తారు. vishal సినిమా రంగంలో కాకుండా సేవా కార్యక్రమంలో కూడా చురుగ్గా పాల్గొంటారు. ఆయన తన అభిమానులతో మంచి అనుబంధం కలిగి ఉంటారు. vishal సినిమాలతో పాటు ప్రొడ్యూసర్ కౌన్సిల్, నటీనటుల సంఘంలో పలు బాధ్యతలు చేపట్టారు. vishal తన భాషా నైపుణ్యాలతో తెలుగు, తమిళ భాషల్లో సినిమాలు చేస్తూ అభిమానులను అలరిస్తున్నారు. తమిళ యాక్షన్ హీరోగా ప్రసిద్ధి చెందిన vishal తన సొంతంగా స్టంట్లు చేయడం ద్వారా ప్రేక్షకులను ఆకట్టుకున్నారు. అయితే ఇటీవల ఆయన ఆరోగ్య పరిస్థితి గురించి ఆందోళన కలిగించే వార్తలు వెలువడ్డాయి. ప్రధానంగా ఈ సినిమాలో ప్రధానంగా సినిమాలో యాక్టివ్ గా లేకపోవడం, రెండు మూడు సార్లు హెల్త్ ప్రాబ్లం వల్ల అమెరికాకు వెళ్ళి రావడం కూడా జరిగింది. ముఖ్యంగా వాడు వీడు షూటింగ్ సమయంలో తన పాత్ర కోసం మెల్లకంటితో నటించడం వలన కంటికి బలమైన స్ట్రెస్ కారణంగా తీవ్ర జ్వరం వలన ఆయన ఆసుపత్రిలో చేరారు. చాలా మంది చెప్పేది ఏంటంటే పార్కిన్సన్ వ్యాధి ఉన్నట్టు చెప్తున్నారు. ఈ వ్యాధి ఉన్న వాళ్ళు ఇలా ఉంటారని ముఖ్యంగా చేతులు వనకడం, చూపు కోల్పోవడం, కండరాల యొక్క బలహీనత, నిలబడలేకపోవడం వంటి లక్షణాలు ఈ పార్కిన్సన్ వ్యాధి ఉందేమోనని చాలా మంది సోషల్ మీడియా వేదికగా చెప్తున్నారు. తమిళ సినీ నటుడు vishal ఆయన బలహీనంగా కనిపించడం, మైక్ పట్టుకున్న చేతులు వనకడం వంటి లక్షణాలు, కళ్ళల్లో తేడా కనిపించడం వంటి లక్షణాలు అభిమానుల ఆందోళనకు గురిచేశాయి. కానీ ఒక విషయంలో విశాల్ను మాత్రం మెచ్చుకోకుండా ఉండలేకపోతున్నాం. ఇలా ఉన్నా కూడా ఈవెంట్కి రావడం అనేది అభినందించదగ్గ విషయం. vishal త్వరగా కోలుకుని తన అభిమానులను మరింత అలరించడానికి సిద్ధమవ్వాలని అందరూ ఆకాంక్షిస్తున్నారు. ఇప్పటి వరకు మా వీడియో చూశారంటే మీకు ఎంతో కొంత నచ్చిందని అనుకుంటూ మా వీడియోని లైక్ చేసి షేర్ చేస్తారని, తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుంటారని, vishal నటించిన సినిమాలో మీకు ఏ సినిమా అంటే ఇష్టమో కింద కామెంట్ రూపంలో తెలియజేస్తారని. నమస్తే.